Hi all, welcome to my channel. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి మొక్కలకు ప్రాణం ఉందని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? ఆప్షన్స్ వచ్చేసి option A Alexander, option B Peter, option C Jagadish Chandrabose, option D వచ్చేసి చార్లెస్ డార్విన్. రైట్ ఆన్సర్ వచ్చేసి option C Jagadish Chandrabose, JC Bose. మొక్కలకు కూడా ప్రాణం ఉందని, అవి జంతువుల మాదిరిగానే ఉద్దీపనలకు ప్రతిస్పందిస్తాయని నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు అని అంటే సర్ జగదీష్ చంద్రబోస్. ఆయన కనుగొన్న క్రెస్కోగ్రాఫ్ అనే పరికరాన్ని ఉపయోగించి మొక్కల విద్యుత్ ప్రతిస్పందనలను కొలిచి వాటికి నాడీ వ్యవస్థ వంటి నిర్మాణాలు ఉంటాయని, అవి వేడి, చలి, కాంతి, శబ్దం వంటి వాటికి ప్రతిస్పందిస్తాయని చూపించారు. Thank you all. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.